లోపల నీళ్ళు ఉన్నాయి మళ్ళా. అది నిద్రపోవచ్చు.
కాకపోతే ఇల్లు ఇంకొంచెం చేశారనమాట దీన్ని. ఆ రోజుల్లో ఏర్పడిందేనో, కాకపోతే ఇల్లు కొంచెం డెవలప్ చేశారనమాట. సో గైస్ చూశారు కదా ఎంత కిందకి వెళ్ళాలో మనము. ఇప్పుడు దాకా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇంకొక ఎత్తు, ఇక్కడ నుంచి ఒంగోని పోవాలంట మనం. సో గైస్ అట్లాగా ఒంగోని పోవాలన్నమాట. సో చూసుకునేసి జాగ్రత్తగా. అసలు ట్విస్ట్ ఇటు జారుతుందా? సో గైస్ ఏడైతే అస్సలు ఊపిరి ఆడటం లేదు, అసలు గాలి ఆడటంలా, ఫ్యాన్లు కూడా లేవు. రే ఇది చేసింది అయితే కాదురా. ఈ గుహ ఎండింగ్ పాయింట్, లాస్ట్ చివరి పాయింట్, ఇక్కడ వాటర్ ఉన్నాయి. అయితే మా వల్ల అయితే కావట్లేదు గాయస్. చూడండి చెమటలు ఎంత లావన కారిపోతున్నాయో. స్వయంభూగా వెలిసిన శివలింగం. సో ఇక్కడ ఎక్కువసేపు ఉండలేము, బ్రీతింగ్ ఇష్యూ వస్తుంది ఇక్కడ ఎక్కువసేపు ఉంటే.
Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి డే 2 సెకండ్ లొకేషన్ అయితే ఉన్నాము. సో ఈ లొకేషన్ వచ్చేసి Valmiki Caves అనమాట. సో చూడండి, అక్కడ వచ్చేసి టికెట్లు ఇస్తారు. సో పర్ టికెట్ 50 రూపీస్. అయితే లగేజ్ అయితే అలా ఉంది, క్యాంప్ కూడా అలా ఉంది. సో ఇంక నుంచి మనం లోపల స్టార్ట్ అవుదాం. చూడండి, ఇదిగోండి మా వాడు వచ్చేసి అక్కడ గేట్ దగ్గర ఉండే అతనితో అయితే మీటింగ్ పెట్టాడు అనమాట.
లోపల నీళ్ళు ఉన్నాయి మళ్ళా. అది నిద్రపోవచ్చు దానికి.
సో ఇక్కడ కూడా కొంచెం బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది, బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది ఇక్కడ కూడా. సో గుహలు అయితే చాలా బాగున్నాయి. 50 రూపీస్ తీసుకున్నారు ఎంట్రన్స్ ఫీజు. కాకపోతే ఇల్లు ఇంకొంచెం చేశారనమాట దీన్ని. ఇది ఇల్లు పెట్టింది ఎలాగుంది, ఇల్లు పెట్టింది. సో ఇది వచ్చేసి పెద్ద పుట్ట ఉంది. సో గుహ అయితే చాలా బాగుంది, వర్త్ 50 రూపీస్కి. ఇది ఆ రోజుల్లో ఏర్పడిందేనో, కాకపోతే ఇల్లు కొంచెం డెవలప్ చేశారనమాట. మావాడైతే ఆడున్నాడు. రారా. సో చూశారు కదా పైన కూడా ఎట్లా ఉందో, అదిగోండి ముందర పోతుంది గుంపు. ఆ గుంపులో కలిసి పొమ్మన్నారు. సో మనం పోలేదు, మనం సపరేట్గా పోతున్నాం అన్నమాట. సో ఇది కూడా ఏపీ టూరిజం గవర్నమెంట్లో కలిసి ఉంది. సో చూశారు కదా ఎంత కిందకి వెళ్ళాలో మనము. సో చాలా అంటే చాలా కిందకి వెళ్ళాల్సి వస్తుంది గుహ లోపలికి.
ఇచ్చింది మెట్లకి,
సపోర్ట్ చూడు ఎట్లా ఇచ్చారు.
ఒకసారి చూడండి మెట్లకు సపోర్టు పై నుంచి దాదాపు ఒక 3 ఫ్లోర్లు దిగి ఉంటామా? 3 ఫ్లోర్లు దిగాము. దిగేటప్పుడు కాబట్టి మాకేం అనిపించలే, ఎక్కేటప్పుడు ఉంటుంది మాకు తొత్త తీరిపోద్ది ఎక్కేటప్పుడు.
ఆలోచించుకోవచ్చురా ఇంత దూరం దిగి
అసలు కనుక్కున్నది ఎవరైనా. అదిగోని అక్కడ గ్రీన్ లైట్ అలా అవుతుంది. సో అక్కడికి మనకు అలా ఉందో లేదో తెలియదు, చూద్దాం. కానీ మనం ఇటు వెళ్తున్నాం. సో అక్కడ నిచ్చెన పెట్టున్నారు. సో ఆ పైకి వెళ్ళొద్దు అన్నారు వాళ్ళు. సో చూద్దాం రండి ఒకసారి. మొత్తం లైటింగ్ గీటింగ్ అంతా అటు వెళ్ళకూడదు అనేసి పెట్టేశారు. అటు కానీ నిచ్చెన ఉందంట, అయితే గ్రీన్ లైట్ ఎలా అవుతుంది. సో మనం ఇటు వెళ్ళేద్దాం. ఇప్పుడు దాకా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇంకొక ఎత్తు, ఇక్కడ నుంచి ఒంగోలు పోవాలంట మనం. సో చూద్దాం, ఇదిగోండి లైట్లు అయితే పెట్టారు. సో ఇక్కడ నుంచి ఒంగోలు పోవాలి మనం ఇప్పుడు. చూశారు కదా, ఇవి కూడా లోపలికి ఇదంతా ఒక కింద మళ్ళీ గట్టి నేల ఉంది, మళ్ళీ మట్టి నేల ఉంది కింద. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. సో గైస్ అట్లాగా ఒంగోని పోవాలన్నమాట. సో చూసుకునేసి జాగ్రత్తగా ఆడాడ మళ్ళీ పైకి తలెత్తచ్చు. ఇక్కడ కూడా ఏదో ఉంది ఇటు సైడు.
కరెంట్
సో ఇటు సైడ్ కరెంట్ అనమాట, కరెంటు ప్లస్ గుహ కూడా ఉంది. అదిగోండి అక్కడ దీపం టైప్లో ఒకటి వెలుగుతుంది చూడండి. అంతా పెలుసురాయి ఇది. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలన్నమాట, ఈ గుహ లోపలికి. అసలు ట్విస్ట్ ఇటు
అదిరే నిచ్చెన చెప్తుంది మళ్ళీ
జారుతుందా? సో గైస్ అక్కడ పెద్ద నిచ్చెన పెట్టున్నారు చూడండి, అది మీకు కనిపించలే. ఆ నిచ్చెన అయితే ఎక్కొద్దని చెప్పాడు. సో ఆ నిచ్చెన పైన ఇంకో గుహలోకి అయితే వెళ్తుంది.
కింద ఏం లేదు ఆడ,
సో అందువల్ల అనమాట.
ఆడేం లేదులే.
సో చూడండి జారుతుందా, అంత శుద్ధరాయి. అరే
యూట్యూబర్ అన్న యాదన్న channel
అవును, failure boy creations, failure boy creations. చూసా చూసా తీపిసా. ఓకే, అంతా జారిపోతుంది శుద్ధ నేల అంతా గైస్.
రావట్లేదు అసలు.
సో గైస్ ఏడైతే అస్సలు ఊపిరి ఆడటం లేదు, అసలు గాలి ఆడటంలా, ఫ్యాన్లు కూడా లేవు. ఈ దుమ్మంతా పైకి లేస్తుంది అనేసి ఫ్యాన్లు కూడా పెట్టలేదు. సొక్కలు అయితే కారిపోతున్నాయి చెమట. సో చూద్దాం.
ఏం రా ఇది ఇంత గట్టిగా ఉందా?
పగడాల దిబ్బ.
గులకరాయిలా
వాటరు.
అవునా?
అది వాటరు.
పేరు Failure Boy Creations.
ఇది.
Failure Boy Creations.
సుమ్మగాస్తుంది కదా
పైనుంచి వాటర్ కారుతుంది.
అది.
అబ్బా అబ్బా
ఏంది రే సున్నమా?
రే, ఇది చేసింది అయితే కాదురా.
అదే సున్నం అది.
నీళ్ళు కారి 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 అటైపోతుంది ఇది. సో గైస్ పైనుంచి అయితే వాటర్ డ్రాప్స్ డ్రాప్స్గా కారి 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 ఇక్కడ ఇలా ఏర్పడింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇట్లాగా శుద్ధ వాటర్ పై నుంచి నీళ్ళు కారుతున్నాయి. అదిగో డ్రాప్స్ డ్రాప్స్గా తడి ఆ నుంచి వాటర్ ఇక్కడ పడుతున్నాయి డ్రాప్స్ డ్రాప్స్గా. సో ఇక్కడ కూడా పూజలు చేశారన్నమాట.
కొబ్బరికాయలు పెట్టింది
ఏడు కూడా పూజలు చేశారు. ఇక్కడ స్వయంభూ శివలింగం ఒకటి తెలిసిందంట, చూద్దాము.
ఇదేరా అదేమో
ఏదా అయితే ఏముండొచ్చు, కింద ఏం లేదు ఇంకా. సో గైస్ కిందకైతే వెళ్తున్నాము. పాములు గీములు ఏం లేవు కదా. ఆడ వాటర్ ఉన్నాయిరా, రే ఇక్కడ వాటర్ ఉన్నాయిరా. సో గైస్ ఇది ఈ గుహ ఎండింగ్ పాయింట్, లాస్ట్ చివరి పాయింట్. ఇక్కడ వాటర్ ఉన్నాయి. సో పైనుంచి వచ్చిన వాటర్ ఇక్కడ ఉన్నాయి. అయితే చాలా అంటే చాలా ఒక్కపోస్తుంది, అసలు గాలి లేదు, చెమట అయితే కారిపోతుంది ఫుల్గా. ఏడైతే మా వల్ల కావట్లేదు. స్వయంభూ శివలింగం ఇంక అదే అనుకుంటా. పైనుంచి వాటర్ పడతానే ఉన్నాయి నిత్యము. సో అక్కడ స్వయంభూగా ఒక శివలింగం అయితే తెలుసుంది, చూపిస్తాను.
అబ్బా
అయితే మా వల్ల అయితే కావట్లేదు కదా. చూడండి చెమటలు ఎంత లావన కారిపోతున్నాయో. ఒక్క గాలి, ఒక్క ఫ్యాన్ లేదు. ఫ్యాన్ ఎందుకు పెట్టలేదంటే ఇక్కడ దుమ్ము లేస్తుంది ఫ్యాన్ పెడితే. సో అందువల్ల అది ఈ గుహ చివరి ఎండింగ్ పాయింట్ వరకు పెట్టాను. అయితే 50 రూపాయలు వర్త్ అయితే కాదు, ఎందుకంటే ఇలా క్రియేటివిటీ ఏం చేయలేదు ఇది. సో న్యాచురల్గా వచ్చిన గుహలో.
ఊరు జారుతుంది.
సో 50 రూపాయలు అనేది వర్త్ కాదు. సో ఇదిగోండి స్వయంభూగా వెలిసిన శివలింగం.
అదే అటు పక్కదే ఇంకేమన్నా
అవన్నీ శివలింగాలే గైస్, అవన్నీ శివలింగాలేను. అవి ఆ పైనుంచి ఇప్పుడు డ్రాప్స్ అయితే పడతానే ఉన్నాయి. సో ఇక్కడ ఎక్కువసేపు ఉండలేము, చెమట ఒక్క కారిపోతుంది, ఎక్కడం కూడా కష్టం. ఒకసారి ఈ రాళ్ళను చూడండి, ఈ షేడ్ రాళ్ళని సిమెంట్తో చేసినట్టే ఉంది ఆ రాయి అంతా. ఇదిగోండి అట్లాగే ఉన్నాయి ఇక్కడ మొత్తం. సో అర్జెంటుగా ఫ్యాన్ కాడికి అయితే వెళ్ళిపోవాలి. అరగంట సేపు కూర్చోవాలి ఫ్యాన్ కాడ, మన వల్ల కాదు లేదంటే. సో ఈ గుహలో ఉన్నది విషయం ఇది. అయితే దీని తర్వాత మనం యాగంటికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ కూడా ఏదో ఉంది ఒకటి, వరకు షో అప్పు పెట్టారు అంతేను. సో ఇక్కడ నుంచి మనం యాగంటికి అయితే వెళ్తాము. ఇంక నుంచి టైం ఉంటే యాగంటి ఈరోజే తీసేస్తాను, లేదంటే రేపు డే 3 అవుద్ది. డే 2లో గండికోట, ఈ Valmiki Caves ఈ రెండు అయితే కవర్ చేసాం అనమాట. ఊపిరి అయితే అస్సలు కాడట్లేదు, చెమట ఫుల్గా పోస్తుంది. చూడండి రాళ్ళు, బ్రీతింగ్ ఇష్యూ వస్తుంది ఇక్కడ ఎక్కువసేపు ఉంటే.
అందుకే ఆయాసం ఉండాలి బాబు.
అందుకని బయట నోటీస్ పెట్టారు, ఆయాసము, హార్ట్ అటాక్, బీపీలు వాళ్ళైతే రాకూడదని, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు. చూడండి ఎంత కాదు. మళ్ళీ ఈ సందులో అయితే గూగుల్ తల్లిని నమ్ముకుని మటుకు ఎప్పుడు రావద్దు ఇక్కడికి. మమ్మల్ని అడవిల్లో, కొండల్లో, గుట్టల్లో, రోడ్లు లేని ఏరియాల నుంచి తీసుకొని వచ్చింది. కార్లు అయితే అసలు రావు. మనమైతే గోస్ట్ రైడర్లు కాబట్టి తీసుకొని వచ్చేసాం బైక్ని. అదే అదే ఓడి బాధ ఓడిది, ఎందుకంటే మనలాంటి తేటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు అనేసి అందువల్ల.
ఏడు నీళ్ళు వచ్చేస్తాయి ఎడుగు,
కిందంతా మట్టి ఉందిరా చూడు.
నీళ్ళు వచ్చేస్తాయి ఎడుగు కూడా.
సో ఇంక మనం పైకి వెళ్ళిపోదాము. అబ్బాబాబా. సో గైస్ వెళ్ళేటప్పుడు ఏదో ఉత్సాహంతో వెళ్ళాం కానీ ఎక్కేటప్పుడు తుత్త తీరుతుంది. పక్కన ఫుల్గా చెమటలు, షర్ట్ తడిసిపోతుంది, ఆయాసం వస్తుంది. అంటే 3 ఫ్లోర్లు లైట్కి పోవాలి కదా మనం, గాలి లేకుండా ఎట్లాగే. ఊపిరి ఆడట్లే అసలు, ఊపిరి క్లోజు. ఫ్యాన్లు ఉంటే పైన గోడలకు కొడుతున్నాయి. ఓ పక్క గబ్బిలాల గబ్బు, లేడీస్ ఎవరు రావద్దు, తట్టుకోలేరు.